ఉన్నాను.
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత రాష్ట్ర రాజకీయాలపై విరుచుకుపడ్డారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోసం నేతలు రాత్రింబవళ్లు ప్రచారంలో మునిగిపోతున్నా రైతుల సమస్యలపై మాత్రం ఎవరూ దృష్టి సారించడం లేదు అని ఆమె ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పంట నష్టాలు, తక్కువ మార్కెట్ ధరలు, నీటి కొరతతో రైతులు ఇబ్బందులు పడుతున్నప్పటికీ ప్రభుత్వం, ప్రతిపక్షం ఎన్నికల రాజకీయాల్లో నిమగ్నమై ఉన్నారని విమర్శించారు. ప్రజల కంటే పదవులు పోటీ పెద్దదైపోయిందంటూ కవిత విమర్శించారు. గ్రామాల్లో రైతుల మద్దతు ధరలు, ఎరువులు, నీటి కోసం ఎదురు చూస్తున్నారని విమర్శించారు.
చదువులు సెమిస్టర్ మీద ఎఫెక్ట్ పడకుండా చూడాలని కూడా ప్రైవేట్ కళాశాలల వాళ్ళని నేను కోరుతా ఉన్నాను. ఒక రోజు రెండు రోజు సింబాలిక్ గా బంద్ పెట్టి ఆ తర్వాత పిల్లలకు చదువు చెప్పడం కంటిన్యూ చేయగలిగితే పరీక్షలు రాయడంలో వాళ్ళకి ఇబ్బంది రాదు. కాబట్టి ఆ దిశగా ప్రైవేట్ కళాశాల వాళ్ళు ఆలోచన చేయాలి. మీరు బంద్ పెట్టుండ్రి, మీకోసం మీ తరఫున మేమందరం కొట్లాడతాం. ఒకటి బాధ కూడా ఏంది అని అంటే అన్ని పార్టీలలో అందరు పెద్ద నాయకులు ఓన్లీ జూబ్లీహిల్స్నే ఉన్నారు. జూబ్లీహిల్స్ లో రైతులు ఉంటే మాత్రం ఇమీడియట్ గా మా పత్తి పరిష్కారం అవుతుండే, పత్తి సమస్య అని. ఎన్నికలు అర్బన్ ఏరియాలో అవుతుంది, పట్టణంలో అవుతుంది కాబట్టి రైతుల్ని పట్టించుకుంటలేరు. అది మాత్రం చాలా దారుణం.